సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. ఈనాటి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మిత్రులు చేయబోయే కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చక్రపాణి ఎమ్మిరిశెట్టి. నేటి కవిత స్వేచ్ఛాంశం కోసం రాసిన కవితల్లో నా కవిత కూడా ఎంపికవటం ఆనందంగా ఉంది. ఆ కవిత మీకు వినిపిస్తున్నాను. శీర్షిక: మాకు మాత్రం వద్దేంటి? పని పాటలు సజావుగా సాగాలంటే ఉన్నానంటూ నేను రావాల్సిందే. ఎవరెవరు ఏ పార్టీ వాళ్ళైతేనే నా దగ్గర అందరూ ఒక పార్టీయే. చిన్న చిన్న సరదాలు కోరేది టీ పార్టీయే. గొడవలు ఏవైనా సద్దు మణగాల్సిందంటే జరిగి తీరాల్సిందే ఛాయ్పై భేటీ. కనురెప్పల రాజ్యంపై నిద్రసేన దాడిని నిర్భయంగా ఎదుర్కొనే ఆయుధం నేనే. బంధుమిత్రుల కలయిక సందడిలో పలకరింపుల చిలకరింపుల ముచ్చట నాదే. మీరిద్దరైనా వన్ బై టూగా మీకోసం మారిపోయే త్యాగమూర్తిని నేనే. మంచు పొగలు కమ్ముకున్న చీకటి రాత్రుల ఉల్లాసపరచే వెచ్చని నెచ్చెలి నేనే కాదేటి? కాసిని యాలకులు అల్లం జత చేసుకు మరిగి మరిగి మసాలా టీనై మజా చేస్తాను. గరం గరంగా గొంతులోకి దిగే కొద్దీ స్వర్గదేవతనే తలపించేది నేనే. నీదేంటి కబు ఏంటేంటి కబుర్లేంటి అని అడిగావని, నేనేటి నా సత్తా ఏటి చూపించాలని వేళవేళ కోటి రకరకాల పేర్లతోటి నడిచే నాకు మాత్రం ఓ రోజు వద్దేంటి?
నేటి కవిత దృశ్యగాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరు మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాద్. ఈ వారం నాకు నచ్చిన కవిత అంశము మరువపు మొలక. తనకంటూ ఒక స్థానాన్ని కల్పించుకుంది.
ఎక్కడో సందు చూసుకొని వస్తుంది, ఎదలో ఎక్కడ దురద పెట్టి నలుస్తుంది. ఆ ఆశ నాలో వెలుగు పూలు పూయిస్తుంది. మదిలో ఎప్పుడు నన్ను వెక్కిరిస్తూ ఉంటుంది, మధ్య మధ్య రెచ్చగొడుతుంది, తనే గెలిచానని ఏడిపిస్తుంది. ఆ పట్టుదలే నన్ను నన్ను తన వైపు లాగేస్తుంది. చీటికి మాటికి గిల్లి కజ్జాలు, అలిగిన బుంగమూతి అందం, అప్పుడే మర్చిపోయిన కల్మషం, వెన్నెల్లో మల్లలు మల్లెలు ఆరబోసిన వెలుగు చందం. మబ్బులో దాగిన చంద్రుడు మరు నిమిషంలో వస్తాడు, వేకువ వేగిరంగానే వస్తుంది. కాలం గడిచిపోతుంది కానీ నువ్వు కనిపించవు. సరంగులేని నావం చేశావు, సముద్రంలో ఒంటరిగా వదిలేశావు. ప్రేమ తుఫాన్లో నావ చిక్కుకుంది, ఒడ్డు కనిపించడం లేదు. తీరం చేరే దారిలో ముళ్ళ పూలు పూజించావు. అందరూ.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈరోజు దృశ్య కవిత గానలహరి కోసం స్వేచ్ఛా కవిత వినిపించబోతున్నాను. నా శీర్షిక పేరు ఎందుకిలా ఎంతకాలం. భౌగోళికమంటూ గీతలెన్నో పెట్టుకొని, భాష యాస వేరు వేరంటూ ఎన్నెన్నో చెప్పుకొని, దిక్కుల పేరుతో దేశాన్ని ముక్కలు ముక్కలు చేసుకుంటూ పోవడం ఎందుకిలా ఎంతకాలమిలా. హద్దులు ఎన్నో పెట్టుకొని, సుద్దులు ఎన్నో చెప్పుకొని, ముద్దు ముద్దుగా విడిపోయి నీటిలోన నింగిలోన భూమిలోన పంపకాల గొడవలే అనునిత్యం, రసభాస గోలలే ప్రతిదినం. అంతమంటూ లేకుండా జరిగే నిత్య కృత్య దృశ్య శ్రవణాలే ఎందుకిలా ఎంతకాలమిలా. పక్కలోన బల్లం పెట్ట చూసేటోళ్ళు ఓ పక్క, భవితకు గొల్లెమేయ చూసేటోళ్ళు మరో ప్రక్క. దేశ సరిహద్దుల రక్షణ రహస్యాలనే స్వార్థ బుద్ధితో బేరసారములాడి భరతమాత భవితనే అమ్మకానికి పెట్ట చూసే దేశద్రోహులెందరో ఎందుకిలా ఎంతకాలమిలా. మతోన్మాదంతో మానవతను వీడి ఆశల వలలేస్తూ ఎర్రల ఎర్రల ఎర చూపిస్తూ మతము మార్చి పేరు మార్చి చాప కింద నీరులా మెల్లమెల్లగా దేశమంతా విస్తరిస్తూ దేశ స్వేచ్ఛనే కబలించాలని చూసేటోళ్ళు ఎందరో ఎందుకిలా ఎంతకాలమిలా. ఆధిపత్య దాహంతో పెత్తనం పేరు కోసం దేశ దేశముల మధ్య ఏదో చిచ్చు పెడుతూ ఆరని రావణ కాష్టముల రణతంత్రం నడిపిస్తూ ఆయుధాల వ్యాపారం ఆగకుండా సాగిస్తూ పబ్బం గడుపుకునే పెద్దన్నలకు భయపడడం ఎందుకు, ఎందుకిలా ఎంత కాలమిలా.
పశుపక్షుల జాతు జంతువుల సహజ సరళ స్వభావం మారని చోట మనమెక్కడైనా చూశామా ఈ విపరీతం, కనగలమా ఈ విపరీతం? మనుషులున్న చోటనే జరుగుతున్న వెందుకని నిత్యం భయంతో జీవిస్తూ భయంతోనే మరణిస్తూ ఎందుకని ఎంతకాలమిలా? అందరికీ ధన్యవాదములు.
నమస్కారం. నేను doctor Mamidala Shailaja, assistant professor, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, రంగశాయిపేట. ఈరోజు నేటి కవితలో భాగంగా నేను చదవబోయే కవితా శీర్షిక ముందడుగు. గాయాలు ఉన్నప్పుడు శాంతి మిగలదు, గుండె పగిలితే ప్రేమ మొలకెత్తదు, పొగలు కమ్మితే వెలుగు కనబడదు, బాంబులు పడితే పువ్వు పుట్టదు. ఒక అడుగు సయోధ్య కోసం వేస్తే కాలం కూడా తల వంచుతుంది, మరో అడుగు శాంతి దిశగా పడుతుంది. మౌనాన్ని మాటలుగా మార్చితే మనుషులు మళ్ళీ దగ్గరవుతారు. గెలవాలన్న కోరిక గొప్పది కాదు, కలవాలన్న మనసే బలం. మనుషుల మధ్య ఘర్షణల ఘర్షణల గోడలు కాదు, గుండెల మధ్య నిండి ఉండాలి స్నేహపు సుగంధం. యుద్ధం ముగిసిన చోట మౌనం రాజ్యమేలుతుంది. అదే మౌనంలో క్రమంగా శాంతి పుడుతుంది. అక్కడి ఒక్కడి మార్పు ఆరంభం మాత్రమే, సమూహం మారితేనే సంచలనం ఏర్పడుతుంది. కలిసి పయనం మొదలు పెడితే యుద్ధాల మధ్య కూడా పువ్వులు విరబూస్తాయి. ప్రతి మనసులో మానవత్వం దిశగా ఆలోచన మొదలవ్వాలి. అప్పుడే ప్రపంచం ప్రశాంతంగా మారుతుంది. శాంతి మొదలయ్యేది రణభూమిలో కాదు, మనస్సులో మార్పు మొదలైనప్పుడు మాత్రమే. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కొలిచిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక బుద్ధి తెలిసి మసులుకో. దేవయతి బృహస్పతితో బుద్ధిమతులను పోల్చారే, మరి ఏల ఈ మానవ జాతి మతి తప్పి నీతిమాలిన పనులతో వకరగతి పాలు చేస్తున్నారు. మతిని అవినీతి అకృత్యాల గోతిలో పాతరేసి మస్తకాన్ని మన్నుతో నింపేస్తున్నారు. బుద్ధిగా చదువుకోవాల్సిన విద్యార్థులు గంజాయి మత్తు నేరగాళ్ల సంగాతగాళ్లను గూడి మంచి భవితను మత్తులో ముంచేసుకుంటున్నారు. సాంకేతిక రంగంలో చక్కని ఉద్యోగాల కొలువులో చేరిన యువత కూడా బుద్ధిని పెడదారి పట్టించి పెడదారి బాట పట్టించి జీవితాన్ని భ్రష్టు పట్టించుకుని బయటపడలేక కుములుతున్నారు. కన్ను మిన్ను గానక కామాంధులే ప్రబలుతున్నారు. వావి వరుసలు మర్చిపోయి కన్నుమిన్ను కానరాక మృగాలై మసులుతున్నారు. ఓ నవయువత, బుద్ధిగా మసులుకో, బుద్ధిగా ఉండడం నేర్చుకో.
ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, ఆస్టిన్, అమెరికా. నేటి కవిత స్వేచ్ఛా కవితలో నా కవితా శీర్షిక అదిరిపోతున్న పుడమి. ధరణి అన పుడమి, ధరిత్రి అనంగా భూమి, సకల జీవరాశికి సజల వాహినికి ఆధారము ఈ తల్లి. అదిరింది నా తల్లి, మ్రాన్లను నరకంగా మనిషి మనుగడకు ఎసరు, ప్రాణి మనుగడ ఎటులు. ఖనిజములన్నింటినీ ఖనిజములన్నింటికీ ఆలయం, గనులకు నిలయమే త్రవ్వగాను వణికిపోయింది నా తల్లి. లోతులకు వెళ్ళగా అంతునే చూస్తుంది. స్వార్థమెక్కువయ్యి మనిషి బహుళ అంతస్తులే కట్టే కులుకుచుండగా, స్వార్థం ఎక్కువయ్యి మనిషి బహుళ అంతస్తులే కట్టి కులుకుచుండగా విసుగొచ్చి భూమాత కంపించిపోయింది. కుమిలి కుమిలి ఏడ్చింది, బరువెక్కువయ్యి తాను కుంగిపోయింది. మహిమాన్వితము కదా మట్టి బంధము మిన్న, మహిమాన్వితము కదా మట్టి బంధము మిన్న, భూమికున్న సహనము భూమిజకున్న ఓర్పు, భూమికున్న సహనము భూమిజకున్న ఓర్పు. చెప్పనలవి కాదయ్యా, పంచభూతమునందు ఒకటిగా తానున్న, పంచభూతములందు ఒకటిగా తానున్న సకల జీవరాశికి అండయే ఆ అమ్మ. పంచభూతములందు ఒకటిగా ఉన్న సకల జీవరాశికి అండయే ఆ అమ్మ. ఆటుపోటులు లేక రక్షింప పుడమిని చేకూరు సౌఖ్యంబు సకల సౌభాగ్యంబు. ఆటుపోటులు లేక రక్షింప పుడమిని చేకూరు సౌఖ్యంబు సకల సౌభాగ్యంబు. ధన్యవాదాలు.
నా పేరు ఎర్రబత్తిని మునీంద్ర, నెల్లూరు. నా కవిత శీర్షిక హాలికుడు. ఆ చేతులు మట్టిలో స్నానమాడి మురికిగా మారిన పచ్చల చీర అవనికి చుట్టి అన్నపూర్ణయ్యై ఆకలి బాధ తీర్చే ముత్యపు గింజల్ని అందిస్తాయి. ఆ హృదయం తన కుక్షి ఎండుతున్న పరుల భుక్తికై బానిసగా మారి సేద్యపు సంకటంలో చిక్కి నేలమ్మ ఒడిలోనే చదువు నేర్చుకుంటుంది. ఆ మాట అమాయకత్వం తాండవిస్తున్న ఎదగలేని తన బతుకును భూమికి అంకితమిచ్చి జనమంటే మనమంటూ గర్వంగా మీసం మెలేస్తుంది. ఆ పౌరుషం చేత చేవ ఉన్నంత వరకు శ్రమనే నమ్ముకుని టీవీగా హలం పట్టి బురద కాళ్లతో రాజసాన్ని చూపి ఏదైనా హాలికులకే చెల్లిందని నిరూపిస్తూ దేశ ఔన్నత్యాన్ని పెంచింది. ధన్యవాదములు.
పునఃస్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, చూశారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, స్పందనలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.